ఉందని రాటిఫై చేశాం సార్.
రాటిఫై ఇచ్చినాము, చర్చ జరిగింది, మళ్ళీ రాటిఫై పెట్టాము.
స్లమ్ స్లమ్లో నలభై రూపాయలు చర్చ జరిగింది చర్చ జరిగింది కానీ వాళ్ళు ఒప్పుకోలే. అప్పుడు సెక్రటరీ ప్రెషర్ పెట్టినారని రాటిఫై.
రాబా నిన్న చెప్తున్నాబా, నిన్న తెలుగుదేశం శాసనసభ్యురాలు మాధవిరెడ్డి గారు కార్పొరేషన్ నుంచి మా కార్పొరేటర్ల గురించి, నా గురించి, మా అధికారుల గురించి నిందారోప నింద ఆరోపణ చేయడం చాలా బాధాకరం. మేము మాట్లాడగలం. ఒక మహిళ కొత్త పిచ్చగానికి పొద్దెరగదన్నట్టు కొత్తగా రాజకీయాలకు వచ్చావు. ఎప్పటి నుంచో మేము రాజకీయాల్లో ఉన్నాం. స్థానిక సంస్థలు చిన్నచౌక్ గ్రామ పంచాయతీగా పదేళ్ళు ఉన్నాం, జిల్లా పరిషత్ చైర్మన్గా ఉన్నాం. జీవో చూసుకోలేదంటది, ఏదో కొత్త జీవో వచ్చినట్టు. ఆమె ఏం జీవో చూసింది? వాళ్ళ తెలుగుదేశం పార్టీ ఏమైనా కొత్త జీవో ఇచ్చినాడా? నిజంగా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ప్రజలు తీర్పిచ్చారు, దాన్ని శిరసా వహించాం మేము. తెలుగుదేశం పార్టీకి పట్టం కట్టారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ప్రజలు తిరస్కరించారు. ఎన్నికల క్యాన్వాస్ల సందర్భంగా తెలుగుదేశం పార్టీ అధినేత నుండి ఇప్పుడున్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఎన్నికల్లో చెత్త చెత్త పన్ను చేస్తున్నారు, ప్రజలకు భారం మోపుతున్నారు, చెత్త పన్ను వసూలు చేస్తున్నారు. నేను అధికారంలోకి వచ్చిన తర్వాత పూర్తిగా చెత్త పన్ను వదిలేస్తాను ఒక నాయకుడు మాట్లాడితే, చెత్త పన్ను కలిసే చెత్త పన్ను వసూలు చేసేవాళ్ళు చెత్త నా కొడుకులు ఒక స్పీకర్ హోదాలో ఉండే వ్యక్తి ఈరోజు ఆయన మాట్లాడితే ఈరోజు అధికారంలోకి వచ్చారు. ఈ అధికారాన్ని కూడా చెత్తని మీరు కలెక్ట్ చేయొద్దని ఓ జీవో ఇవ్వలేదు. వాళ్ళు నోటి మాటతో చెత్త పన్ను వసూలు చేయొద్దండి అని ఓరల్ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చినారు అధికారులకు అందరికీ. చెత్త పన్ను కూడా వసూలు చేయడం మేమేదో కావాల్సిన చెత్త పన్ను వసూలు చేయొద్దని క్లాప్ ప్రోగ్రామ్ని మేము తీసేసామని అవకులు చవకులు మారుతారు. మాకు ఇంకా ప్రజల మీద ప్రేమ ఉంది. మా కార్పొరేటర్లు, మేము, మా పాల పాలకవర్గం అంతా మా కార్పొరేషన్ బడ్జెట్ చూసుకొని ఆ రోజు ఎన్నికల ముందు రెండు వేల ఇరవై ఒకటిలోనే క్లాప్ ప్రోగ్రామ్ ఇంప్లిమెంట్ చేయమని ఒక జీవో ఇస్తే మా పాలకవర్గం కూడా మాకు మన పాలకవర్గానికి అంతా బర్డన్ అవుతుంది. దీనంతా భరించాలంటే మన కష్టం. పేద ప్రజలకి డెబ్బై రూపాయలు నూరు రూపాయలు వసూలు చేయమని మనకి జీవో ఇచ్చినారు. కానీ స్లమ్స్లో మనం గవర్నమెంట్ పెట్టిన ప్రోగ్రామ్ క్లాప్ ప్రోగ్రామ్ మనం ఎత్తేయకూడదు, మనం ఇంప్లిమెంట్ చేద్దాం. కొంత అంతో ఇంతో కడప నీట్గా ఉంటుంది, క్లీన్ కడపగా మనం చేయగలం. దీనివలన కొత్త కొత్త ఆటోలు వస్తాయి, మనం ఏదో కొద్దిగా భారం మోపుదాం అనే ఆలోచనతో స్లమ్స్లో ముప్పై రూపాయలు కొన్ని ఏరియాలు ఫిక్స్ చేసి గౌస్ నగర్ స్లమ్స్ పూర్తిగా స్లమ్స్ అయినటువంటి ఏరియాలో ముప్పై రూపాయలు నలభై రూపాయలు వసూలు చేసేట్టుగా, కొద్దిగా డొమెస్టిక్ ఏరియాలో డెబ్బై రూపాయలు వసూలు చేసేట్టుగా, కొన్ని కమర్షియల్ జోన్స్లో పెంచేట్టుగా మేము రెండు వేల ఇరవై రెండు క్లాప్ ప్రోగ్రామ్ ఇంప్లిమెంట్ చేయడం జరిగింది. అంటే జీవో వచ్చింది రెండు వేల ఇరవై ఒకటి ఆగస్టులో, రెండు వేల ఇరవై రెండు ఏప్రిల్లో మేము క్లాప్ ప్రోగ్రామ్ని కడపలో ఇంప్లిమెంట్ చేశాము. క్లాప్ ప్రోగ్రామ్ ఇంప్లిమెంట్ చేసినా కానీ మా పాలకవర్గం ఎంతో సహకరించి కేవలం డెబ్బై ఐదు లక్షలు ఖర్చు వస్తుంటే కేవలం రాబడి ముప్పై ఐదు లక్షలు, నలభై లక్షలు, ఇరవై లక్షలు ఒక నెల వసూలవుతున్నా కానీ కార్పొరేషన్ అంతో ఇంతో ఆ భారాన్ని మోసి మోయిస్తూ ఓన్లీ క్లాప్ ప్రోగ్రామ్ ఒకటి సక్సెస్ కావాలంటే ఆ డ్రైవర్ ఒకడు బండి దొలకపోతే వీధిలో చెత్త వేయలేరు. ప్రజలు మాకు మనుషులు పెట్టాలని అన్నప్పుడు ఒక ట్యా ఒక క్లాప్ ప్రోగ్రామ్ అది ఆటో ఆటోకి ఇద్దరు వర్కర్ని అరే అరేంజ్ చేయడం జరిగింది. అంటే నూరు ఆటోలకి నూరు ఇంటూ రెండు రెండు వందల మంది మేము అదనంగా వర్కర్లు అరేంజ్ చేసి క్లాప్ ప్రోగ్రామ్ ఓన్లీ నూరు ఆటోలకి అరవై ఐదు లక్షలు నెలకు ఖర్చు వస్తుంటే అదనంగా వర్కర్లకి రెండు వందల రూపాయలు ఇంటూ నెలకి పన్నెండు వేలు, అది నలభై లక్షలు ఖర్చు వస్తుంటే కోటి రూపాయలు మేము భారం పోస్తున్నాం. కేవలం ప్రజల్లో మాకు ఇచ్చేది ఇరవై ఐదు నుంచి ముప్పై లక్షలు మాకు రాబడి వస్తుంది. అయినా కానీ కార్పొరేషన్ మేమంతా బరాయిస్తూ ఎన్నికలు అయిపోయిన తర్వాత మీకు క్లాప్ ప్రోగ్రాం పూర్తిగా ఎత్తడం జరిగింది. ఒక్క రూపాయి కూడా మీరు వసూలు చేయొద్దండి, మీరు కట్టద్దండి అని చంద్రబాబు ఓరల్ ఇన్స్ట్రక్షన్ ఇచ్చి ఈరోజు క్లాప్ ప్రోగ్రాం మేము తీసినామంటారు. ఈరోజు కూడా క్లాప్ ప్రోగ్రాం కడప నగరంలో, చిత్తూరులో అన్ని వెహికల్స్ తీసేసినారు, తిరుపతిలో తీసేసినారు, ప్రొద్దుటూరులో తీసేసినారు, అనంతపూర్లో తీసేసినారు. ఈరోజు నెల్లూరులో తీసేశారు. అంతే లెక్కల రిపోర్ట్ మేము తీసుకున్నాం. కానీ కడపలో తొంభై ఆటోలు కానీ కేవలం ఇరవై ఆటోలే మేము తీసేయడం జరిగింది. అంటే మా దగ్గర పిఎస్సి వర్కర్స్ పిఎస్సి వర్కర్స్ మేము గత కార్పొరేషన్లో మేము ఉన్నప్పుడు ఈ క్లాప్ ప్రోగ్రామ్ అనేప్పుడు ఆరు వందల యాభై ఏడు మందికి నెలసరి జీతం మేమే ఇచ్చేవాళ్ళం. చాలీ చాలని మా వర్కర్స్ అందరూ కూడా మూడు నెలలకో నాలుగు నెలలకో జీతాలు ఇచ్చే టైంలో కార్పొరేషన్ని బాగా చేయాలి, తెలుగుదేశం ప్రభుత్వంలో పూర్తిగా అన్యక్రాంతమైంది, బిల్లు లేక కార్పొరేషన్లో జీతాలు లేక కరెంట్ బిల్లు కట్టలేక ఇవన్నీ ఉన్నాయి. అంటే మా కార్పొరేషన్కి ఒక క్లాప్ ప్రోగ్రామే ఉన్నది అనుకుంటారా? ఎంత బర్డన్ ఉంది, ఎలక్ట్రిసిటీ బిల్లు ఎంత వస్తుంది, స్ట్రీట్ లైట్స్ కరెంట్ బిల్లు ఎంత వస్తుంది? విశ్వనాథ్ విశ్వనాథ్ అది అనుంది మా విశ్వనాథ్ ఒకటి మా మళ్ళీ ఇస్తాను. అంటే కార్పొరేషను నెల సంవత్సరానికి అన్ని విధాలుగా మాకు వచ్చే రెవెన్యూలో ఇంటి పన్నుల ద్వారా ఇంటి పన్నుల ద్వారా వచ్చే ద్వారా మాకు అదర్ దాని మీద పన్ను వచ్చే ద్వారా అన్నీ కలిపి డెబ్బై ఐదు కోట్లు మాకు వస్తుంటే నెలకి రెండు కోట్ల యాభై లక్షల రూపాయలు చెత్త ఎత్తదానికి దాని కూలీలకి టోటల్ ఎక్స్పెండిచర్ సంవత్సరానికి మాకు డెబ్బై ఐదు కోట్ల రూపాయలు. అంటే మాకు వచ్చే ఇంటి పన్ను ద్వారా town planning department plan approvals సరాసరిగా అన్నీ వస్తే డెబ్బై ఐదు నుంచి డెబ్బై ఆరు కోట్లు. కాకి లెక్కలు వేసుకుంటాం అప్పుడప్పుడు మేము చెప్పే మీటింగ్స్లో, కానీ రియల్గా వచ్చే ఇన్కమ్ డెబ్బై మూడు కో డెబ్బై ఐదు కోట్లు వస్తే టోటల్ ఆప్కాస్ జీతాలు అంటే మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరిని కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మా ముఖ్య మా మాజీ ముఖ్యమంత్రి వాళ్ళు ఆప్కాస్ అని పెట్టి నెల నెల ఒకటో తేదీ శాలరీస్ ఇవ్వాలి వర్కర్లకి, కేవలం మూడు నెలలు నాలుగు ఎవరు కానీ జీతాలు ఇవ్వకూడదు, వాళ్ళు కూడా మనుషులే, మనం నెల నెల ఇయ్యనప్పుడు ఆ శాలరీస్తోనే వాళ్ళు బతుకుతున్నారు అని చెప్పడంతో వాళ్ళ జీతాలు నెల నెల రెండు కోట్ల ముప్పై లక్షల రూపాయలు వాళ్ళ జీతాలు మనం ఇస్తున్నాం పిహెచ్ వర్కర్స్కి. ప్రతిరోజు బండు తిరిగేదానికి మన కార్పొరేషన్లో ఉండేది మొత్తం డెబ్బై మూడు బండు.
డెబ్బై మూడు బండ్లు అంటే డెబ్బై మూడు బండ్లు డెబ్బై
సార్ దాంట్లో ఉంది సార్. ఇది సార్
డెబ్బై మూడు బండ్లు అంటే ఎనిమిది గల్ఫర్ మిషన్లు, ఏడు పెద్ద టిప్పర్లు, జేసీబీలు నాలుగు, చిన్న జేసీబీలు నాలుగు.
పెట్టి ఆడబెట్టు, ఆడబెట్టినా ఒకటేలే.
యాడ పెట్టాము అది కాగితము. ఫ్యూయల్ మాకు నలభై లక్షల రూపాయలు అవుతుంది. హెచ్టి కరెంట్ బిల్ మాకు నెలకి ఎలక్ట్రిసిటీ వాటర్ బిల్లకి కోటి ముప్పై లక్షల రూపాయలు వస్తుంది. ఎల్టీ బిల్లు టోటల్గా స్పాట్ డెలివరీకి ఇచ్చే దాని బిల్లులు వన్ పాయింట్ వన్ వస్తుంది. అంటే అడిషనల్ వర్కర్స్కి దీనికి పెట్టే దానికి యాభై ఏడు లక్షల రూపాయలు నెలకు బిల్లు వస్తుంది. అంటే వాటి స్వీపర్స్ కానీ, నైట్ వాచ్మెన్స్ కానీ, ట్యాక్స్ ఫోర్స్ కలెక్ట్ కానీ అంతా కలిసి సరాసరి మా డబ్బులు ఆడికి ఆడికి సరిపోతాయి. అంటే డెబ్బై ఆరు కోట్లు కలెక్షన్ అయితే డెబ్బై రెండు కోట్ల రూపాయలు దీనికే సరాసరిగా పోతుంది. అంటే మేము శానిటేషన్కి ఎంత ఖర్చు పెడుతున్నాం, ఎంతమంది వర్కర్స్ ఉన్నారు, ఎంతమంది జీతాలు పెట్టాం, అది కాకుండా మేము నైట్ కూడా శానిటేషన్ కూడా క్లియర్ చేస్తున్నాం. అంటే కార్పొరేషన్ ఆర్థిక పరిస్థితులు చూస్తూ మేము శానిటేషన్కి ఎక్కువ ప్రయారిటీ ఇస్తున్నాం. అదే కాకుండా ఫస్ట్ ప్రయారిటీ డ్రింకింగ్ వాటర్ ఇస్తున్నాం. గతం చూసాం మనం రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది వరకు నేనే మేయర్. అప్పుడు పాలకవర్గం మాదున్నా కానీ అధికార పార్టీ తెలుగుదేశం పార్టీ. ఆ రోజు తెలుగుదేశం పార్టీలో తెలుగుదేశం పార్టీలో అమృత స్కీమ్ మేము తెచ్చాం. Amrutha scheme one, Amrutha scheme two. Amrutha scheme one వేసింది ప్రభాకర్ చౌదరి. మేము యుఎల్బి షేరు పూర్తిగా మేము ఇస్తాం, ట్వంటీ మా thirty percent share, forty percent share central government, మిగని remaining balance state government forty percent. U L B share రెండు వేల పదహారులో మనకు శాంక్షన్ శాంక్షన్ చేసే అమృత స్కీము మా స్టేట్ మా యుఎల్బి షేర్ పూర్తిగా మేము ఇచ్చినాం. సెంట్రల్ ఫార్టీ పర్సెంట్ వాళ్ళు కట్టారు, మిగతా ఫార్టీ పర్సెంట్ షేర్ ఇవ్వాల్సింది ఎవరు? State government. ఇప్పటికి ఈ రోజుకి కూడా రాష్ట్ర ప్రభుత్వం షేర్ ఇచ్చిన పాపాన పోలేదు. రెండు వేల పదహారు శాంక్షన్ అయితే గత ప్రభుత్వం. అమృత టూ ఉంది, దానికి ఇంతవరకు లేదు. కానీ మా ప్రభుత్వంలో కూడా కొద్దిగా అంతో ఇంతో మూవ్ చేస్తూ ఇప్పటికీ రెండు వేల పద్నాలుగులో తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉంది, రెండు వేల పంతొమ్మిది నుంచి మా కాంగ్రెస్ పార్టీ అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. రెండు సంవత్సరాలు కరోనా టైంలో ఏ పరిస్థితుల్లో కూడా అతలాకుతలమై రాష్ట్రము, భారతదేశము, ప్రపంచ దేశమే పూర్తిగా అన్ని పనులు నిలిచిపోయినాయి. కేవలం మా ప్రభుత్వంలో మూడు సంవత్సరాల్లో పూర్తిగా ఇప్పుడే రాజేష్ అడిగినట్టు మా ప్రాంతంలో రాత్రి నీళ్ళు వస్తున్నాయి. ఇంతవరకు ఎప్పటికీ మేము రాత్రులే తాగాలన్నా పగులు నీళ్ళు ఇచ్చేలేదా పరిస్థితిని ఈరోజు కూడా ఉంటే, నేను ముప్పై ఏళ్ళుగా సర్పంచ్గా ఉండి ప్రకాష్ నగర్లో ఈరోజు కూడా పెన్నా రివర్ లింగంపల్లి నీళ్ళు ఇవ్వలే ఇవ్వడం లేదంటే ఆ ఏరియాలో ఒక ఇన్ఫ్రాస్ట్రక్చర్ రావాలి, జిఎల్ఎస్ఆర్లు కట్టాలి. ఆ జిఎస్ఆర్లు జిఎల్ఎస్ఆర్లు కట్టిన తర్వాతనే మనం ఆ లింగంపల్లి నీళ్ళు ఆ ట్యాంకులకి ఎక్కేయాలి. ఆ ట్యాంకులు ఎక్కిన తర్వాత ఆ ప్రాంతంలో ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ మేము వాటర్ ఇవ్వాలని ప్రణాళిక ప్రణా ప్రణాళిక వేసుకున్నాం. కాబట్టి ఈరోజు కూడా ఈ ఇంకా కాలేదు. నువ్వు కొత్తగా గెలిచినావనమ్మా, ఒక తూరి రాజకీయం చేసిన తర్వాత తెలుస్తుంది ఎప్పటికే ఏది. ఒక రాష్ట్ర బడ్జెట్ చేసుకుని మీ ముఖ్యమంత్రి అంటున్నాడు, ఇప్పుడే మా బడ్జెట్ లేదు, జీరోగా ఉంది, నేను పెట్టిన సూపర్ సిక్స్ పథకాలు చేయాలంటే ఈ బడ్జెట్ నాకు సరిపోదు, నేను చేతులు ఎత్తేసిన మనిషి మీ ముఖ్యమంత్రి, నువ్వు మాట్లాడగలుగుతావు ఈరోజు మా మా గురించి. నిజంగా నా మాకు ఎంతో పాలక పరిపాలన మాకు అనుభవం ఉంది, జీవోల గురించి పూర్తిగా మాకు అవగాహన ఉంది. నీకు అవగాహన ఉందో లేదో పూర్తిగా నేర్చుకొని మాట్లాడమ్మా. మనుషుల మీద దుబారుగా మాట్లాడము అది కాదు. నిజంగా రోడ్ల మీద ప పక్కన కూర్చుంటే ఎవరన్నా నా నా దృష్టికి వచ్చింది, వాళ్ళు ఈ విమానం మోగిస్తాను అంటే ఎంతమంది ప్రతి రోడ్ల మీద కూర్చుంటారు.
ప్రజలంతా
పెన్షనర్స్ అసోసియేషన్ ఉంటారు, చాలామంది రిటైర్డ్ ఆఫీసర్స్ పొద్దున్నే వాకింగ్ చేసి రోడ్ల మీద ఉంటారు. అందరినీ విమానం మోత ముగిస్తావా? మాట్లాడడానికి హద్దు, ఒక మీతో మాట్లాడే పద్ధతిని నేర్చుకోవాలి.
టీవీ
ఒక ఎమ్మెల్యేగా హుందాతనంగా మాట్లాడేది నేర్చుకోవాలమ్మా. ముప్పై ఏళ్ళ రాజకీయాలు మాకున్నాయి. ఎవరితో ఎలా మాట్లాడాలి, ఎవరితో ఎలా బిహేవ్ చేయాలనో మేము ఆలోచన చేసి మాట్లాడతాం. నెలన్నర ప్రభుత్వంలో మీడియా కనబచ్చింది కదా అని చెప్పేసి ఏదంటే అది మాట్లాడడం పద్ధతి కాదు. ఇప్పుడన్నా దీని గురించి ఆలోచన, మా బడ్జెట్ ఎంతనో ఆలోచన చేసుకొని మాట్లాడవలసిందిగా కోరుచున్నాం. మీకు కావాలంటే కాపీస్ తీసుకోండి. మా మనుషులకే మేము ఇప్పించుకున్నాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలే క్లాప్ ప్రోగ్రామ్ తోలుకుంటున్నారు.
ఇది మేమిచ్చిందో ఎవరిచ్చిందో కాదు, ప్రభుత్వం ఎవరో వాళ్ళు కాంట్రాక్టర్ మాకు తెలియదు. రెడ్డి కన్సల్టింగ్స్, ఇంకోటి సాయి ప్రవీణ్ ఏజెన్సీస్, సాయి సాయి పావని ఏజెన్సీస్. వీళ్ళకి డబ్బు కూడా మేము ఏజెన్సీకి డైరెక్ట్గా మేము ఇచ్చే పవర్స్ మాకు లేవు. ఈ ఏజెన్సీకి అంతా స్టేట్ గవర్నమెంటే పవర్స్ ఇస్తుంది. మా తుత్తును మేము ఇచ్చుకున్నాం క్లాప్ ప్రోగ్రాంలో అని మాట్లాడడం సబబు కాదు. ఇది ఎవరో కాంట్రాక్టరు, ఎవరో మాకు తెలీదు. ఇప్పటికీ మేమే డీజిల్ పట్టిస్తున్నాం, కార్పొరేషనే. ఇప్పుడు వరకు మా మూడు నెలలకి మేము ఇవ్వాల్సిన పేమెంట్ ఎంత హెల్త్ ఆఫీసర్ గారు? ఇప్పుడు మూడు నెలలు మనం ఇవ్వలే, జూన్ నుంచి జూన్, జూలై, ఆగస్ట్ ఎవరు ఇవ్వాలా పేమెంటు? రాష్ట్ర ప్రభుత్వము ఏమి ఏమి ఇవ్వలేదే. ఓరల్ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చినారు మా అధికారులకి, ఎవరు కానీ క్లాప్ ప్రోగ్రామ్ వసూలు చేయొద్దండి అని. ఇప్పుడు మూడు నెలల నుంచి వాళ్ళకి పేమెంట్ ఇవ్వాలి, ఎవరు ఇస్తారు? రాష్ట్ర ప్రభుత్వం ఇస్తుందా, మేము ఇస్తామా? వాళ్ళు అడుగుతున్నారు. ఇప్పుడు అన్ని బండ్లకు డీజిల్ పట్టిస్తున్నాం, రేపు అందరూ వాళ్ళ దగ్గర రికవరీ చేయాలి కదా, ఎవరు చేస్తారు? మాకు విలువలు నిజాయితీ విషయం అయితే ఉంది కాబట్టే మా పాలకవర్గము ఇప్పుడు కూడా ప్రజలకి మేలు చేయాలనే సంకల్పంతో ఉన్నాం కాబట్టే ఇప్పుడు కూడా డెబ్బై ఆటోలు తిరుగుతూనే ఉన్నాయి. కేవలం ఇరవై ఆటోలు వాళ్ళు సాధించుకొని వాళ్ళు వెళ్ళిపోయినారు, జీతాలు ఇలేక. అవి కూడా మొన్నటి వరకు మేము ఇస్తూనే వాళ్ళకి జీతాలు. ఈ క్లారిటీ రానప్పుడు చేయాలి కదా. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉంది, క్లారిటీ ఇప్పించండి. మా అధికారులు ఎన్ని తూలు కానీ నోట్ నోటీస్ పెట్టినారు కదా, ఏమా గవర్నమెంట్ నో నోట్ పెట్టినారు కదా, పెట్టినారు.
పెట్టినారు.
ఇంతవరకు క్లారిఫై అయ్యలే. మూడు నెలలు అవుతుంది ప్రభుత్వం వచ్చి, అధికారులు ఏమని చెప్పాలి? వాళ్ళు అడుగుతున్నారు కాంట్రాక్ట్స్ మాకు ఇవ్వలేదని, ఎప్పటి వరకు తిప్పాలా? మాకు ఎవరు ఇస్తారు? చెత్త పన్ను కలెక్ట్ చేయొద్దన్నారు, మాకు డబ్బు రాలేదు. రేపు కట్టాలంటే కార్పొరేషన్ అంతా మేము బడ్డను కట్టాలంటే ఎవరు కడతారు? ఎంత కట్టాలి మనం మూడు నెలలకి?
మూడు నెలలకు వచ్చేసి మనం ఇప్పుడు బ్యాలెన్స్ వచ్చేసి రెండున్నర కోట్లు ఉంది సార్.
రెండున్నర కోటి కదా మా జూ జూన్ వరకు balance, June to July, July to August, August to September వచ్చింది.
అవును sir, July. అవును sir, అవును సార్.
ఎంత మూడు నెలది?
మూడు నెలల ఇంకా రెండు కోట్లు అవుతుంది సార్.
ఐదు కోట్ల అరవై లక్షలు ఇవ్వాలి.
అవును సార్, ఐదు కోట్ల అరవై.
ఎంత? ఐదు కోట్ల అరవై లక్షలు వాళ్ళకి. అంటే June to July, July to August, August to September. ఈరోజు డేట్ ఎంత? ఇరవై ఆరు. ఇంకా నాలుగు రోజులు వస్తే మూడు నెలలు ఏంటంటే కదా, ఐదు కోట్ల అరవై లక్షలు ఎవరు పే చేస్తారు? రాష్ట్ర ప్రభుత్వం ఇస్తుందా? మా కార్పొరేషన్ పే చేయాలా? అధికారంలోకి వచ్చి మూడు నెలలు అవుతుంది, మీరు ఇంతవరకు అధికారులకి క్లారిఫై చేయలే. ప్రతిరోజు అధికారులకి వీడియో కాన్ఫరెన్స్ మాట్లాడతాడు నారాయణ.
దీని గురించి క్లారిఫై అడిగితే మేము చెప్తాం కదా అంటారు మూడు నెలల నుంచి. అంటే మధ్యన అధికారులు నలిగిపోతున్నారు, మధ్యలో ఇలాంటి వాళ్ళు ప్రెస్ మీట్లు ఇస్తారు. ఒకటన్నా అవగాహన మా మీద ఇచ్చేటప్పుడు అవగాహన ఇయ్యాలి. చెత్త మేయర్ ఇంటికాడ వేయండి, కార్పొరేటర్ల ఇంటికి ఇంటికాడ వేయండి, అది సబబా? ఒక ప్రజాప్రతినిధిగా ఒక ప్రజాప్రతినిధి మాట్లాడేది సబబా? ఒక లే ఆ లేడీస్గా ఉండి నువ్వు మాట్లాడడం పద్ధతేనా? మేము అంటే ఎమ్మెల్యే ఇంటికాడ అయిపోండి, ఎమ్మెల్యే ఇంటికాడ ట్రాక్టర్లతో చెత్త తోలుపండి మేమంటే భావ్యమా? అరే నువ్వు ఎమ్మెల్యేగా గెలుచుని ఒక ప్రజాప్రతినిధిగా నువ్వు అసెంబ్లీకి దానికి ఎట్లా చేస్తున్నారు, ఎట్లా ప్రభుత్వం ఇస్తుందా లేదా క్లారిటీ ఇప్పించుకు ఇప్పించాల్సింది నువ్వు. నువ్వు అసెంబ్లీలో నువ్వు మాట్లాడాల్సిన వ్యక్తివి. ఇప్పుడు మూడు నెలలైంది మీ ప్రభుత్వం వచ్చి, ఇందుకు ఉలుకు పలుకు లేదు. ప్రతిరోజు అధికారులు కమిషనర్లు అందరూ లెటర్లు పెడతారు, ఏమీ క్లారిఫై అయ్యలే. టెలికాన్ఫరెన్స్ రోజు మాట్లాడుతుంటాడు మంత్రి నారాయణ, దాని గురించి వీళ్ళు అడగాలంటే భయపడతారు. ఏం మాట్లాడతారు చిన్న అధికారులు పై ఆఫీసర్లని? సార్ క్లాప్ ప్రోగ్రామ్ వసూలు చేయాలన్నా వద్దా, మూడు నెలలు అయిందే అంటారు, అడుగుతారా? లెటర్ పెడతారు, ఆ లెటర్కి రెస్ రెస్పాన్సిబుల్ లేదు. ఇప్పుడు మూడు నెలలు కట్టాలా, ఎవరు కడతారు? క్లాప్ ప్రోగ్రామ్ వసూలు చేయొద్దన్నారు. అయినా మేము మానవత్వ విలువలు ఉంటాయి కాబట్టి మేము డెబ్బై ఆటోలు ఇంకా తిప్పుతున్నాం. మేము డెబ్బై ఆటోలు మూడు నెలల కిందట తీసేసింటే చెప్పండి, మూడు నెలల కిందటే మీ ప్రభుత్వం వచ్చింది, మేము కట్టమని మా కార్పొరేషన్ డిసైడ్ చేసి మేము అప్పుడే ఆటోస్ అన్ని పంపించింటే క్లాప్ ప్రోగ్రామ్ ఆటోస్ అంతా. మాకు ప్రజల మీద విశ్వాసం ఉంది కాబట్టి మమ్మల్ని గెలిపించారు కాబట్టి మా పాలకవర్గం మా కార్పొరేటర్ల బెందరం ఇప్పుడు కూడా దాన్ని కట్టుబడి ఉన్నాం. ఐదు కోట్ల రూపాయలు ఐదు కోట్ల అరవై లక్షలు కూడా ఇప్పుడు కూడా ఇచ్చేదానికి రెడీ. మీ ప్రభుత్వం మళ్ళా క్లాప్ ప్రోగ్రామ్ పెడుతుందా లేదా? ప్రజల దగ్గర చెత్త పన్ను వసూలు చేయొద్దన్నారు. ఈరోజు చిత్తూరులో మొత్తం తీసేశారు, ప్రొద్దుటూరులో తీసేశారు, అనంతపూర్లో తీసేశారు, నెల్లూరులో తీసేసినారు. మంత్రి నారాయణ ఊర్లోనే మేముండం, ప్రతిపక్షంగా ఉండాం. కడపలో, నెల్లూరులో కనుక్కోండి ఆటోలు తిరుగుతున్నాయా లేదని. పదహైదు ఆటోలు తిరుగుతున్నాయి. అంత పెద్ద నగరం, సొంత మంత్రి ఊర్లోనే పదహైదు ఆటోలు తిరుగుతున్నాయంటే సిగ్గుందా లేదా మంత్రికి? ఇప్పుడు వరకు మూడు నెలలు అవుతుంది, ఐదు కోట్ల అరవై లక్షలు మాకు బడ్డన్ పడింది కార్పొరేషన్కి. ఇప్పుడు వరకు కార్పొరేషన్లో కాంట్రాక్టులకు మేము బిల్లులు ఇవ్వలేదు, అవి కూడా నలభై కోట్లు ఇవ్వాలి, గడప గడప బిల్లులు ఇవ్వాలి.
పోయిన కమిషన్ అన్ని పనులు చేయించినాడు. డే అండ్ నైట్ రాత్రి అనగా మా ప్రభుత్వము శాంక్షన్ చేసింది, అన్నీ ఇంప్రూవ్మెంట్ చేయాలి. మనిషి ఒక్కొత్తరి మాట్లాడేటప్పుడు అన్నీ ఆలోచన చేసి మాట్లాడాల్సిందిగా హితువు చెప్తున్నా. That's all. Corporation పుట్టి రెండు వందల యాభై సంవత్సరాలు అవుతుంది మున్సిపాలిటీ పుట్టి. కొన్ని ఏండ్లుగా కొన్ని రోడ్డు పది అడుగులు, పదహైదు అడుగులు, ఇరవై అడుగులు ఉన్నాయి. నేను సర్పంచ్గా ముప్పై ఏళ్ళ కిందట ఉన్నా, పదేళ్ళు సర్పంచ్గా చేశాను మేజర్ గ్రామ పంచాయతీకి. అప్పట్లో కూడా లేఅవుట్లు పదహైదు అడుగులు, ఇరవై అడుగులు వేసినారు. కడప నగరంలో ఈరోజు అక్రమంగా కట్టుకునే ఇండ్లన్నీ పగలగొట్టాలంటే తొంభై తొమ్మిది ఇండ్లు పగలగొట్టాల్సింది నూటికి. ఎవరు కానీ డీవియేషన్ లేకుండా కట్టిండారు. నువ్వే ఒక ఇండ్లు కడతావు, నువ్వు ప్లాన్ అప్రూవల్ చేయించుకుంటావు. ఇండ్లు కట్టేటప్పుడు వాస్తు వస్తాడు, అయ్యా ఈ మూల నది పెట్టకూడదు, వండి నీ పక్క రావాలా ఆ పక్కన రావు. నువ్వు డీవియేషన్ చేస్తావు. డీవియేషన్ చేస్తే నేను పగలగొట్టాల్సిందేనా? నువ్వు వచ్చి ఎట్లా అది మాట్లాడితే? లేఅవుట్స్ చేసినారు. మీరు లేఅవుట్ చేసినప్పుడు అప్పుడు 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 పరిస్థితులు అప్పుడు ఉన్నాయి. ఈరోజు హైదరాబాద్లో నాగార్జున పాల్గొంటున్నారు కాలువది కాలువ హైడ్రా ఏమన్నాడు నాగార్జున? కోర్టు స్టే తెచ్చినాడు, నా స్థలంలో పాల్గొట్టారని. కోర్టు చూసుకుంటుంది, ప్రభుత్వం చూసుకుంటుంది. అక్రమం కట్టే అక్రమ లేఅవుట్లు అనేది కడప చరిత్రలో ఇంతవరకు కానీ అందరు వ్యాపారస్తులు కానీ బిల్డర్లు కానీ ఎవరు కానీ థర్టీ ఫీట్ రోడ్స్ వేసినారు. ఆ లేఅవుట్స్ విశాలంగా వేసినారు, వాళ్ళే లైట్లు వేస్తున్నారు ఎక్కడ కానీ. అంటే కడప లాంటి నగరాన్ని కొద్దిగా అన్ని లేఅవుట్ల ప్రకారం కట్టాలంటే ఊరు డెవలప్ కాదు. మీకు కండిషన్ పెట్టండి, ఇప్పుడు నుంచి ఇంతవరకు ఫార్టీ ఫీట్ రోడ్లు పెట్టాలి, ఎయిటీ ఫీట్ పెట్టాలి, ఈ లేఅవుట్స్ పెట్టాలి, ఎన్ని పెడితే అప్రూవ్ చేయండి. ప్రభుత్వం అప్పుడు ముందంతా ఖచ్చితంగా ఈ ఇంప్లిమెంట్ జరగాలనేది ఎప్పుడు చేయలేదు. గత పాలకులు కానీ గత ప్రభుత్వం మీదే కదా, తెలుగుదేశం ప్రభుత్వం అప్పుడు మీరు అబ్జెక్షన్ చేసినారా? అధికారులు మీరే కదా. అప్పుడు ఇరవై ఫీట్ అడుగులే రోడ్లు,
పద్దెనిమిది ఇరవై.
రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు అన్నీ ఇరవై ఫీటే కదా. థర్టీ ఫీట్ ఉన్నాయి అప్పుడు లేవు. మా ప్రభుత్వం వచ్చినా మేమన్నా ఇరవై ఇరవై మూడు నుంచి forty feet road thirty feet road పెట్టండి అని అడిగాం. వేయదండి, ఎట్లా ప్రజలకు ఇబ్బంది కలుగుతుంది, థర్టీ ఫీట్ ఏమన్నా.
ఖచ్చితంగా ఇంప్లిమెంట్ చేయాలంటే మీరు పెట్టండి. ఆడ ఖచ్చితంగా లేఅవుట్లు అప్రూవల్ తీసుకోవాలి. లేఅవుట్ అప్రూవల్ ఉంటేనే ఖచ్చితంగా మేము ఇండ్లు కట్టిస్తామనేది ప్రతి ఒక్క వారంకి ఒకరోజు ఒక లెటర్ పెడుతూనే ఉండాలి. ఆఫీసర్స్ అడుగుతున్నాం, మనకు బర్డన్ పడుతుంది, దీనికంతా ఎవరు పెడతారు, బేర్ చేస్తారంటే, సరే ఇంతవరకు మేము క్లారిటీ అడుగుతున్నాం, వాళ్ళు చెప్పలేదు ఏం మాట. ఓవరాల్గా మాకు ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు, మీరు చెత్త పన్ను వసూలు చేయొద్దండి, చెత్త పన్ను చే చేయొద్దని ఓవరాల్గా చెప్పినారు, కానీ కాగితం మీద తీసుకున్నారు లేదా అని అడుగుతున్నాం. అయితే మేము ఇద్దరికి వాళ్ళు త్రీ మంత్స్ నుంచి పేమెంట్ చేయలేదు వాళ్ళకి, కానీ ఐదు అరవై కోట్లు ఐదు కోట్ల అరవై లక్షలు కట్టాలి. రేపు ఎవరు కడతారు? ఇప్పుడు వర్కర్స్ మేము అదనంగా వర్కర్స్ పెట్టాం రెండు వందల మంది, వాళ్ళకి నలభై లక్షలు మేము కట్టాలి కదా. ఖచ్చితంగా మన లోకల్ మనుషులు రోజు కూలికి పోయేళ్ళు ఇప్పుడు నెలకు లక్ష రూపాయలు నలభై లక్షలు ఎవరిస్తారు?
డైరెక్ట్గా మీరు క్లాప్ కొనసాగించాలా రద్దు చేయాలా అనేది గవర్నమెంట్
మేమైతే గవర్నమెంట్ ప్రభుత్వం మాకు ఆ క్లాప్ ప్రోగ్రాంకి డబ్బులు ఇస్తే మేము రన్ చేస్తాం, లేదంటే మేము చెత్త పన్ను వసూలు చేయాలి. గవర్నమెంట్ ఒక డిసిషన్ తీసుకోకపోతే మేము కూడా ఒక డిసిషన్ తీసుకుంటాం, మా పాలకూర అంతా కూర్చొని నిర్ణయం చేసుకుంటాం, అంతే కదా. నువ్వు నువ్వు మనం ఇప్పుడు రాష్ట్ర బడ్జెటే లేదంటున్నాడు, మా కార్పొరేషన్ బడ్జెటే లేదు, మేమెట్లా పబ్లిక్ నుంచి వసూలు చేయకుండా మా మేమెట్లా మా బడ్జెట్ పెడతాము? ఇన్ని టిప్పర్లు ఉన్నాయి, ఆ టిప్పర్ని ఇంతకుముందు మేము వసూ మేము కలెక్ట్ చేస్తున్నాం కదా. ఈ క్లాప్ ప్రోగ్రామ్ రాకముందు టిప్పర్లే కదా కలెక్ట్ చేస్తానది. మా జేసీబీలు, మా టిప్పర్లు, మా ట్రాక్టర్లు పోయి రిక్షా వాళ్ళు వాళ్ళు కలెక్ట్ చేస్తున్నారు కదా, అదే సిస్టమ్ పోతాం. లేకుంటే క్లాప్ ప్రోగ్రామ్ కంటిన్యూ చేసేట్టుగా చేయాలి వాళ్ళు. ఏ డిసిషన్ తీసుకుంటే ప్రభుత్వం అధికారము.